హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన ఛానల్లో చూడండి సొరకాయ కర్రీ చేయబోతున్నాను ఫ్రెండ్స్. సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను మన ఛానల్లో. ఇక్కడైతే లేత సొరకాయ తీసుకొని ఈ సొరకాయని అయితే ఆలుగడ్డ చీకు తీసేదాంతో ఇలా మొత్తం తీసేసుకోవాలి. తీసేసుకొని పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. దీంట్లోకి ఆనియన్స్, ఒక 2 పచ్చిమిర్చి కూడా ఇవన్నీ కట్ చేసేసుకున్నా. సొరకాయ ముక్కలు అయితే ఇలా కట్ చేసుకోవాలి. పీసెస్ అయితే ఈ సైజు ఉంచుకున్నా నేను. మొత్తం కట్ చేసుకోవడం అయిపోయింది కదా. ఇప్పుడైతే గిన్నె పెట్టేసుకొని మనకి ఈ సొరకాయ కర్రీకి ఎంత ఆయిల్ అవసరం ఉందో వేసేసుకోవాలి. వేసుకొని కొంచెం ఆయిల్ హీట్ ఎక్కింది అనుకున్నప్పుడు జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడింది అనుకున్నప్పుడు 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని అలాగే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. ఒకసారి మొత్తం కలిపేసుకుందాం. కలిపేసుకొని కొంచెం మగ్గిని అనుకున్నప్పుడు పసుపు కూడా వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసేసుకోవాలి. సొరకాయ ముక్కలు ఆనియన్స్ బాగా ఆయిల్లో బాగా కలిసేలాగా మంచిగా కలుపుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. మూత పెట్టేసుకుందాం. చూడండి సొరకాయ ముక్కలు అయితే మంచిగా మగ్గుతున్నాయి కదా. ఒకటికి 2 సార్లు మూత తీసుకుంటూ కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుంటూ కలుపుకుంటే త్వరగా మగ్గిపోతాయి. ఈ సొరకాయ ముక్కలు మగ్గేలోపు అయితే దీంట్లోకి పచ్చిమిర్చి కారం రెడీ చేసుకుందాం. నేనైతే ఇక్కడ ఈ సొరకాయ కర్రీకి కావలసినంత పచ్చిమిర్చి తీసుకుని ఒక 10 గల్ల పచ్చిమిర్చి తీసుకొని దీంట్లో కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టేసుకున్నా. పచ్చిమిర్చి కారం అయితే రెడీ అయిపోయింది. సొరకాయ ముక్కలు కూడా మంచిగా మగ్గిపోయినాయి చూడండి. ఇప్పుడు దీంట్లోకి పచ్చిమిర్చి కారం వేసుకోవడమే. వేసేసుకొని బాగా ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. సొరకాయ ముక్కలకి మంచిగా ఉప్పు కారం పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టేసుకుంటే మంచిగా మగ్గిపోతుంది. చూడండి ఎంత బాగా మగ్గిపోయిందో. ఇప్పుడు దీంట్లోకి అయితే ఒక చిన్న గ్లాస్ పాలు పోసేసుకోవాలి. సొరకాయ కర్రీ టేస్ట్ అయితే ఇలా పాలతో అద్దరిపోద్దండి. చాలా చాలా బాగుంటుంది. ఎంత తిన్నా తినాలనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఇలా పాలు వచ్చేస్తే మాత్రం చాలా చాలా టేస్ట్ ఉంటుంది. ఫైనల్గా కర్రీ అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి. Bye friends.